Hi friends, welcome to my channel sunita dharur. Friends, ఈ రోజు వచ్చేసాం పర్ణికా ఇండియా. పర్ణికా ఇండియా అంటేనే wonderful collection, more collection, beautiful collections. మనకు బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్లో ఇది ఒకటి. సూరత్లో మనకు వరల్డ్ వైజ్ షిప్పింగ్ ఉండేది, వరల్డ్ వైజ్ ఫేమస్లో ఉండేది కూడా ఇది ఒకటి. మనకు మీకు quality and best price and super duper కలెక్షన్లు కావాలా, పర్ణికా ఇండియా నుంచి తీసుకోవచ్చు ఆరాంగా. మనం 2 ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాం. దీంట్లో మాత్రం ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా లేదు అసలు. మీరు మిస్ కావద్దండి ఇలాంటి వాటిని. ఇక్కడ నుంచి రియల్ చెప్తున్నా, ఇక్కడ నుంచి సెలబ్రిటీస్ తీసుకుంటారు, రాజకీయ నాయకులు వాళ్ళు తీసుకుంటారు. మీరు కూడా ఈ రోజు నుంచి తీసుకోవచ్చు హరాంగా. మన యూట్యూబ్ ఛానల్ 2 ఇయర్స్ నుంచి చాలా మంది చూడలేరు, మీరు కూడా ఇప్పటి నుంచి తీసుకోవచ్చు, అందులో ఎట్టి సందేహం లేదు. క్వాలిటీ అండ్ లెంత్ వైజ్ కానీ మనకు బెస్ట్ క్వాలిటీలో ఇక్కడ మనకు దొరుకుతాయి. సూపర్ డూపర్ కలెక్షన్లు కూడా దొరుకుతాయి. మళ్ళీ చెప్తున్నా, నా యూట్యూబ్ ఛానల్ మొత్తం టోటల్ సూరత్ నుంచి ఉంటుంది. అది బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ అండ్ ఫ్యాక్టరీల నుంచి మాత్రమే, అవి కూడా మంచివి. మీరు ఏది సెలెక్షన్ చేస్తే అది వచ్చే కంపెనీలు మాత్రమే నేను ఇస్తున్నా. మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయాలి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు మీతో మాట్లాడి వీడియో కాల్లో లైవ్లో పర్చేజ్ అనేది చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, అంతకు మునుపు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు 24 అవర్స్ మీ చేతనే ఉంటుంది. మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయనిక, మీరు పల్లెటూరులో ఉన్నారా, సిటీలో ఉన్నారా, ఫారిన్ కంట్రీలో హరాంగా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు, ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు, హోల్సేలర్ కూడా కావచ్చు. ఇంకా పర్ణికా ఇండియాలో 2 ఇయర్స్లో మనం ఎన్ని మాటలు వచ్చినా ఒక్కసారి కూడా ఓనర్తో మనం మాట్లాడలేదు. ఎప్పుడు బిజీగా ఉండే పర్సన్. బట్ ఈసారి మనకు 2 మినిట్స్ టైం ఇచ్చిండ్రు. ఎప్పుడు వచ్చినా అడిగినా 2 మినిట్స్ మనం పోయి మనం సార్ గారిని ఒక్కసారి కలిసి మాట్లాడి వద్దాం. పదండి. ఫ్రెండ్స్, మనం 2 ఇయర్స్ నుంచి మనం పర్ణికా తీస్తున్నాం. ఇంతవరకు ఓనర్ ఎవరు అని చాలా మంది క్వశ్చన్స్ చేసిండ్రు కదా. ఇప్పుడు మనకు దొరకక దొరకగా 2 మినిట్స్ మనకి టైం ఇచ్చిండు సార్. ఎప్పుడు బిజీగా ఉంటారు, ఫారెన్ కంట్రీ కావచ్చు, ఇండియా లెవెల్లో కావచ్చు, ఎక్స్పోర్ట్ ఉంటారు కాబట్టి ఎప్పుడు డిజైన్స్, డిఫరెంట్ కలెక్షన్స్ దీంట్లోనే తిరుగుతూ ఉంటారు. సరే, 1 మినిట్ మనకు 2 మినిట్స్ టైం ఇచ్చిన పటాపట్ మనం క్వశ్చన్స్ చేసేద్దాం, మనకున్న డౌట్స్ అలా మాట్లాడతారు. నమస్తే సార్ జీ, कैसे हो सर जी?
नमस्ते, बहुत बढ़िया, वेरी नाइस। आप बताइए।
सर जी बता दो सर, सर जी हम 2 साल से आपसे जोड़ा, अभी तक आप नहीं देखा। मैं अभी देख रहे, मेरा व्यूअर्स भी अभी देख रहे।
मैं सबको पहले नमस्ते करता है।
सर, आप स्टार्टिंग करके कितने साल हो गए सर?
हमारा बिजनेस को स्टार्ट किया 1984 से, 40 इयर्स हमारा को हो गया।
ओके ओके,
हमारा पापा स्टार्ट किया था, हमको बिजनेस में 25 इयर्स हो गया।
ओके. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక 40 ఇయర్స్ ఈ ఇండస్ట్రీలో వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎక్స్పోర్ట్ ఇక్కడ. बट एक बार एक डाउट सर जी मेरे को है तो इधर बहुत भीड़ रहती है। कभी भी आए तो मैं वीडियो शूट करने का आया तो बहुत इतना सारा भीड़ रहते, कहाँ पर भी नहीं देखते हैं। तो इतना मैं आपका आइडिया टेक्निक्स क्या है सर?
सो बेसिकली जो हमारा कस्टमर, हमारा ट्रस्ट, 40 इयर्स का ट्रस्ट है क्वालिटी का, रेट का, क्वांटिटी का। तो हमारा कस्टमर हमसे जो जुड़ जाता है वो हमारे पास से कहीं नहीं जाता है।
ఓకే.
हमारा हरदम से रहता है कि जो हम बहुत वेरिएशन देता है कस्टमर को, हर स्टेट का आता है हमारे पास, हर कंट्री का आता है।
हाँ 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 ఓకే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏమని చెప్తున్నా అంటే నేను ఎప్పుడు వచ్చినా బిజీ బిజీగా చాలా కస్టమర్తో ఫుల్ బిజీ ఉంటారు. సార్ గారు ఏమంటున్నారు, మాది క్వాలిటీ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉంటుంది, అంత బెనిఫిట్. మీరు ఒక్కసారి చూడండి, రిపీట్ ఆర్డర్స్ తోనే వస్తూనే ఉంటారు. మాకు ఇక్కడ ఇండియా లెవెల్ కాదు, ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చి మాకు సెలెక్షన్ చేస్తుంటారు అని చెప్పేసి ఉంటారు అసలుకి. बट लेडीज का मिनिमम बहुत सारे लेडीज का इधर जॉब है तो भी बहुत सारे लेडीज का ही देख रहे हैं, लेडीज का स्पेशली आप इंकरेजमेंट कर रहे हैं, मेरे को दिख रहे हैं, बट हमारे लेडीज को भी क्या इंकरेजमेंट करने के दे रहे हैं?
तो हमारा ऑर्गेनाइजेशन में 60% हमारा लेडीज़ काम करता है, आप देखा होगा।
हाँ, यही इस वजह से।
हम लोग हरदम चाहते हैं कि लेडीज़ घर पे ना बैठे, वो अपना एक सेल्फ कॉन्फिडेंस अपना बिल्ड करे, वो अपना एक स्वाभिमान वाला ज़िंदगी जिए।
हाँ
तो हमारे यहाँ बहुत सारा लेडीज़ आते हैं, हमारे सेल्स एग्जीक्यूटिव भी लेडीज़ है, हर लैंग्वेज का हमारे यहाँ सेल्स एग्जीक्यूटिव है।
हाँ, सही सही है सर।
तो उन लोगों को एक कंफर्ट जोन रहता है।
ओके,
यहाँ पे पूरा सुविधा है लेडीज़ के लिए कि कोई भी आपको टेंशन नहीं।
చూడండి.
और प्लस हमारा वीडियो कॉल भी हम लोग बहुत अच्छा देता है कि कस्टमर को घर बैठ के भी आप अपना वीडियो कॉल से आप वीडियो देख के शॉपिंग कर सकता है। कैश ऑन डिलीवरी भी है।
ఓకే ఓకే
तो हमारा टीम जो है वो बहुत स्ट्रॉन्ग है।
ఓకే. చూడండి, మనకు మీరు కాల్ చేసిండ్రు ఇక్కడ లేడీస్ మాత్రం నిజంగా అడుగు అడుగున మీకు 60% అంటే 160 మంది లేడీస్ ఉన్నారు ఇక్కడ మాత్రం. అంత బెనిఫిట్ మీకు, అంత సేవలు కూడా చేస్తారు మీకు, అంత ఇక్కడ సూపర్ డూపర్ ఉంటాయి మీకు కలెక్షన్లు కూడా. बट एक भी एक दूसरे भी डाउट आ गया सर जी मेरे को है तो कभी भी मैं वीडियो बनाती, इसका व्यूज ज्यादा जाएगा, कमेंट्स भी लेने वाले भी बोलते बहुत अच्छा क्वालिटी है, सबसे बेस्ट है, क्वालिटी भी मस्त है बोलते, लेंथ भी फिनिशिंग भी बहुत मस्त है बोलते। इसका सीक्रेट क्या है सर जी?
तो देखिए, कस्टमर आपके ऊपर ट्रस्ट करता है, ओके।
सही है।
तो कस्टमर जब आपके ऊपर ट्रस्ट करता है तो उस ट्रस्ट को हम बिल्ड रखता है, हम उसका विश्वास रखता है, हम अच्छा चीज़ देते हैं।
हाँ हाँ
तो हमारे पास आपका व्यू जो कस्टमर भी वेट करता है कि पर्णिका का नया वीडियो क्या है, ओके, नया क्वालिटी क्या है, नया डिज़ाइन क्या है।
हाँ, ये
तो हमारा माल में कहीं कोई कॉम्प्रोमाइज़ नहीं है।
सही है, सही है। अभी तक 2 साल से एक रिमार्क, एक नेगेटिव कमेंट भी नहीं सर आपका ऊपर है तो अभी तक बना दिया ना मैं इतना सारे वीडियोस। बट वंडरफुल कलेक्शन, बहुत सारे बेस्ट क्वालिटी भी बोला। చూస్తున్నారు కదా మీరు, ఎంతో మంది తీసుకుని ఎంతో బెస్ట్ క్వాలిటీ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నారు కదా ఈసారి గారు అసలుకి. But last one question sir. Sir बहुत सारे जिनको आप हमारा व्यूअर्स आएगा इतना दूर, इस ये वैसे वाले को बिजनेस स्टार्टअप करने वाले को आइडिया थोड़ा दीजिए बस।
देखिए, आपको बिजनेस स्टार्ट करना है, आपको बहुत छोटा अमाउंट अप्रॉक्स 20-25,000 से आप घर से बिजनेस स्टार्ट कर सकते हैं।
ओके,
हम आपको गारंटी देते हैं कि आप 20-25 से स्टार्ट करेगा, आपको आप मेहनत करेगा, आप माल बेचेगा, आप ऑनलाइन बेच सकते हैं व्हाट्सएप कम्युनिटी के द्वारा, तो आपको उतना ही इन्वेस्टमेंट आपको जल्दी रिटर्न आ जाएगा।
सही।
और आप रेगुलर जो है परचेजिंग थोड़ा थोड़ा वीडियो कॉल के द्वारा या आप आके भी परचेज करेगा तो आपको लॉस नहीं लगेगा। और हमारा कम से कम नहीं नहीं करते हुए 5000 कस्टमर्स को हम लोगों ने ट्रेंड किया है और वो लोग आज बिजनेस कर रहे हैं।
हाँ, చూడండి మనకి ఐడియాస్.
They are doing good, very good.
Oh thank you so much, इतना हेल्प कर रहे हैं। 5000 में नया चालू किया, इतना इम्प्रूवमेंट हो गया, अब इतना टाइम दिया है। Thank you so much sir ji. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక సార్తో మాట్లాడేది మనం డిజైన్స్ కూడా చూసేద్దాం పదండి. బిజీ పర్సన్, మనకి చాలా మంది వెయిటింగ్ కూడా ఉన్నారు సార్తో మీట్ కానీ. ఇంకా మనం పోయేద్దాం పదండి. నమస్తే సంధ్య గారు, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. సూపర్, మీరు ఎలా ఉన్నారు?
మేమైతే చాలా చాలా సూపర్. అసలు పర్ణిక అంటేనే వండర్ఫుల్ కలెక్షన్లతో స్టార్ట్అప్ ఉంటుంది ఎప్పుడైనా కానీ. ఫినిషింగ్ కూడా అంతే మస్తు ఉంటుంది. చాలా మంది తీసుకున్న వాళ్ళు కూడా ఫినిషింగ్ ఉంది మేడం, చాలా బాగున్నాయి అని అన్నారు. బట్ ఈ వీడియోకి వచ్చి మీరు ఏం చూస్తున్నారు మేడం?
ఈ రోజు స్పెషల్ మేడం కొన్ని సిల్క్ శారీస్ ఫెస్టివల్, మనకి సంక్రాంతి రాబోతుంది, వెడ్డింగ్ కాబట్టి సిల్క్ కొన్ని రిసెప్షన్ టైప్లో వర్క్ శారీస్ కూడా చూపిస్తాం.
Okay okay, 2 in 1 అనమాట మనకు.
2 in 1.
అంటే రెండు బంపర్ ఆఫర్లు ఒకటేసారి వచ్చినట్టు మీ చెంతకి. ఇంకా వర్క్ అండ్ మనకు సిల్క్ శారీస్ వచ్చేసినాయి. మనం చూసేద్దాం పదండి, ఇక లేట్ ఎందుకు.
సో మేడం ఫస్ట్ నేను చూపించబోయే మనకి మంచిగా డార్క్ కలర్లో ఈ విధంగా మీకు పర్పుల్ కలర్ షేడ్లో వర్క్ శారీ. సో మీకు టోటల్లీ మీకు థ్రెడ్ వర్క్ విత్ ఈ విధంగా మీకు మంచి జర్కన్ డైమండ్స్తో ఈ విధంగా ఆల్ ఓవర్ శారీ ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు.
ఓకే చూడండి, ఈడ నేను ఒకటి మేడం ఒకటి చూస్తూ వస్తాము. ఇది చూడండి మేడం, ఈ క్లాత్ పేరు ఏంటి చెప్పారా నాకు?
ఇది వచ్చేసి మేడం మనకు వచ్చేసి మనకి ఆర్గెన్జాలో వచ్చేస్తుంది సిరోస్కి డైమండ్స్తో పాటు.
ఓకే ఓకే, చూడండి కట్ బార్డర్ కూడా వచ్చేసింది. ఎంత సూపర్ ఉందంటే శారీ మొత్తం ఇలా వచ్చేసింది అనుకో. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు కూడా చూడొచ్చు. దీంట్లో రెండో కలెక్షన్ కూడా. మరి నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
ఇది మీకు వచ్చేసి మనకి కొంచెం ఫాయిల్ ప్రింట్తో పాటు ఇక్కడ మీకు మంచిగా సిరోస్కి డైమండ్స్తో ఆల్ ఓవర్ ఈ విధంగా మీకు సింపుల్గా, మీకు హెవీ అంటే హెవీ, సింపుల్ అంటే సింపుల్గా మన దగ్గర వర్క్లో ఈ విధంగా ఉన్నాయి.
చూడండి మళ్ళీ మనకు ఇంకొకటి కూడా శారీ వచ్చేసింది. ఇది కూడా మనకు సూపర్ డూపర్, ఇది క్రష్ శారీ టైప్ లో వచ్చేసింది. సిల్క్ లో మిక్స్ అయింది, షైనబుల్ ఉంది. దీనికి కూడా సిరోస్కి చూడండి, సంథింగ్ డిఫరెంట్ లుక్ తో వచ్చేసింది. ఇది కూడా మీరు చూడొచ్చు. చాలా నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం ఇంకా.
ఇది కూడా ఇక్కడ సింపుల్గా కొంచెం మీకు జిగ్జాగ్ ప్యాటర్న్తో మీకు మంచిగా ఫాయిల్ ప్రింట్ విత్ ఈ విధంగా సిల్వర్ జరీతో ఈ విధంగా మీకు టోటల్ మంచిగా ఆల్ ఓవర్ శారీ కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ హెవీ వర్క్లో ఇది మనకి స్టోన్ వర్క్ కాన్సెప్ట్.
ఓకే ఇంకొకటి కూడా స్టోన్ వర్క్ మనకు బార్డర్స్ అలా డిఫరెంట్ కాన్సెప్ట్తో మనం చూపిస్తున్నాం మనం. దీంట్లో సిరోస్కి డైమండ్స్, ఇది కూడా మనం డైమండ్స్ మెరిసే చూడొచ్చు మీరు. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది కూడా. ఇది కూడా మనకు చాలా వండర్ఫుల్ కలెక్షన్స్. క్లాత్ కూడా చాలా చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్ ఉంది అసలుకి.
ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ నెట్ ఫ్యాబ్రిక్లో విత్ మీకు వాటర్ అంటే కలర్లెస్, ఇక్కడ మీకు సీక్వెన్స్ వర్క్తో టోటల్ ఈ విధంగా వర్క్ ఉంటుంది. అండ్ చూడండి ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి మంచిగా హ్యాండ్ వర్క్ విత్ మీకు థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్లో ఈ విధంగా total heavy border and simple మీకు ఈ విధంగా శారీ ఉంటుంది. మీకు ఇందులో పిస్తా గ్రీన్ కలర్ కావచ్చు, డార్క్ కలర్స్, లైట్ కలర్స్ ఈ విధంగా అన్ని కూడా వచ్చేస్తాయి.
చూడండి దీంట్లో మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి కూడా చూస్తున్నాను వర్క్ శారీస్లో బార్డర్లలో. చూడండి బార్డర్ 3 లైన్స్ వచ్చింది, మల్టీ కలర్ ఫ్లవర్ చిన్న వచ్చినాయి. మళ్ళీ దీనికి బ్రాసో టైప్ లో మనకు క్లాత్ అనేది వచ్చింది. ఇది సిల్క్ మిక్స్ అయింది. ఇది చాలా చాలా సూపర్ క్లాత్, అసలు చూడడానికి కూడా చాలా రిచ్ లుక్ ఇది. మళ్ళీ నెక్స్ట్
ఇది మనకు వచ్చేసి కొంచెం డార్క్ కలర్లో కొంచెం మీకు ఏంటంటే కొంచెం స్కై బ్లూ కలర్స్లో కొంచెం షైనింగ్ ఉంటుంది మీకు టోటల్ శారీ విధంగా అయితే. మీకు ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగా సిరోస్కి డైమండ్స్ విత్ ఈ విధంగా మీకు వచ్చేసి ఇది కొంచెం షైనబుల్ డైమండ్స్ అనమాట. జర్కన్ డైమండ్స్ విత్ ఈ విధంగా మీకు పూర్తిగా ఎంబ్రాయిడరీ వర్క్తో హెవీగా మనకి ఈ విధంగా బార్డర్ వచ్చేసింది. ఇవే కాదు ఇక్కడ చూడండి, ఇవన్నీ మనకి టోటల్ 40,000 కంటే ఎక్కువ కలెక్షన్ మీకు అన్ని కూడా అవైలబుల్లో ఉంటాయి అన్నమాట.
చూడండి మనకి ఇంకొకటి కూడా నెమలితో మనకు కట్ బార్డర్తో మనకి ఎలా ఉందో చూడొచ్చు మీకు. టోటల్ ఫినిషింగ్తో కూడా ఈ డైమండ్స్తో మనకు సూపర్ డూపర్ కలెక్షన్స్ ఇవి చూడొచ్చు మీరు ఎంత బాగున్నాయి. మనకి ఈడున్న మేడం గారు చెప్పినట్టు ఒక్కొక్క దాంట్లో మినిమం 10 to 15 designs line ఉన్నాయి అసలు, ఒక్కటి మించి ఒకటి ఉంది. మళ్ళీ చూడండి నెక్స్ట్ మళ్ళీ మనం చూస్తున్నాం.
నెక్స్ట్ మనకి చూడండి, మనకి కాటన్ ప్లస్ మనకి సిల్క్ మిక్స్లో అనమాట. కొంచెం మనకి డిజిటల్ ప్రింట్లో ఈ విధంగా టోటల్ శారీ ఉంటుంది. మీకు శారీ పర్ఫెక్ట్ కట్ అంటే ఇది మనకు వచ్చేసి కాటన్ సిల్క్ అనమాట విత్ డిజిటల్ ప్రింట్.
ఓకే, ఇది ఏ క్లాత్ మేడం? ఓకే, కాటన్ సిల్క్లో మేడం ఈ క్లాత్ పేరు ఏంటి చెప్పరా?
ఇది వచ్చేసి మనకి ఇది కూడా మనకి జార్జెట్లో వచ్చేస్తుంది అనమాట విత్.
ఓకే, జార్జెట్ క్లాత్లో మనకు ఇది సూపర్ షైనబుల్ ఉంది, సిమ్మర్ టైప్లో వచ్చేసింది. ఇది కూడా ఫినిషింగ్ చూడొచ్చు. బట్ వాష్ చేస్తే ఏమైనా పోతాయా మేడం?
నో మేడం, అసలు పోదు, ఎందుకంటే మీకు పూర్తిగా మషిన్తో వచ్చేస్తాయి కాబట్టి మీకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు అనమాట.
ఓకే, ఈడ కూడా చాలా ఉన్నాయి కానీ మనం అన్ని చూపించలేము, అంటే వీడియోలో లెంత్ పెరిగిపోతుందని అంతే. ఇంకోటి కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ భలే ఉంది మేడం, ఇది చూపించండి మేడం.
ఇది వచ్చేసి మీకు టోటల్ మీకు కొంచెం ఫిగర్ మోటీలో ఉందన్నమాట. సో మీకు గోల్డ్ కలర్, కొంచెం మీకు సిల్వర్ అండ్ మనకి కాపర్, 3 కలర్ కాంబినేషన్ ఇక్కడ మీకు పూర్తిగా ఎంబ్రాయిడరీ వర్క్లో వచ్చేస్తుంది.
ఓకే, బాగుంది ఇది కూడా మంచిగా. బట్ ఇవల్ల సెట్ వైజ్ ఉంటాయా మేడం?
ఇది అన్ని సెట్ వైస్ తీసుకోవాలి మేడం. మన దగ్గర సింగిల్ పీస్ ఇవ్వరు, only దగ్గర వచ్చేసి హోల్సేల్ మాత్రమే కాబట్టి అన్ని కూడా set wise purchase చేసుకోవాల్సి ఉంటుంది.
Okay, but minimum budget ఎంత చేయాలి మేడం?
మినిమం వచ్చేసి ఒక వాళ్ళ దగ్గర ఒక 15 to ఒక 20,000 ఆర్డర్ చేయాలి, 15,000 నుంచి 20,000.
ఓకే, 15,000 to 20,000 అంటే మీకు 15,000 నుంచి 20,000. చూడండి వల్ల శారీస్ మనం వర్క్ అండ్ సిల్క్ శారీస్లో మనం చూడొచ్చు. చూడండి ఇవి కూడా ఎలా ఉన్నాయి.
ఇవి వచ్చేసి ఇప్పుడు ఆన్లైన్లో కస్టమర్ పర్చేస్ చేసిన కలెక్షన్స్ అనమాట మేడం.
ఓకే, ఇక్కడ
ఇది వచ్చేసి మీరు ఈ విధంగా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అంటే అన్ని సెట్ వైజ్.
ఓకే
ఇది వచ్చేసి ఒక మినిమం ఒక 20,000 కావచ్చు, ఒక 25,000 ఆ విధంగా మీరు కూడా ఈ విధంగా ఆన్లైన్ ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు.
ఓకే ఓకే, అన్ని సెట్ వైజ్ ఉంటాయి.
అన్నీ కూడా సెట్ వైజ్.
సెట్లు ఎన్ని ఉంటాయి మేడం మినిమం?
సెట్లో మన దగ్గర చెప్పండి మాక్సిమం 4, 5, 6 ఈ విధంగా మన దగ్గర సెట్స్ ఉన్నాయి.
ఓకే, 4, 5, 6 అనే రేంజ్లో ఉంటాయంటే చూడండి మనకు.
అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి లేటెస్ట్ కొంచెం రెడీమేడ్ బ్లౌజ్తో పాటు మన దగ్గర శారీస్ వచ్చేసాయి.
ఓకే,
ఇది మనకి టోటల్ రెడీమేడ్ బ్లౌజ్ ఫ్రీ సైజ్లో.
ఇది చూడండి, ఇది ఓకే,
ఇది మనకి ఈ విధంగా శారీ
ఇలా బ్లౌజు, ఇది ఇలా.
విత్ మనకి ఈ విధంగా శారీ. సో మీకు ఇది వచ్చేసి మీకు ఇందులో కలర్స్ మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే
ఈ విధంగా
ఓకే, ఇది కూడా చూడండి మేడం, అసలుకి మస్తుంది మేడం. ఈ క్లాత్ పేరు చెప్పాలి మీరు, అసలుకి ఎంత బాగుంది.
ఇది వచ్చేసి మనకి ఇది కూడా విచిత్ర ఫ్యాబ్రిక్లో విత్ సేమ్ కలర్ కాంబినేషన్తో విత్ ఈ విధంగా సిరోస్కి డైమండ్స్ వచ్చేసింది అనమాట.
ఓకే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు అసలు. దీంట్లో అయితే ఎన్ని కలర్స్, 1 2 3 4 5 6 కలర్స్ ఉన్నాయి మనకు. చూడొచ్చు మీరు, 6 కలర్స్ కాంబో ఇక్కడనే పెట్టిండ్రు. మళ్ళీ తర్వాత నెక్స్ట్ మళ్ళీ మనం
నెక్స్ట్ మేడం ఇప్పుడు కొంచెం మనకి సిల్క్ టైప్లో, సిల్క్లో వచ్చేసి ఇక్కడ మీకు మంచిగా మంచి సిల్క్ ఇక్కడ పూర్తిగా కాపర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో మీకు పూర్తిగా వివింగ్ కాన్సెప్ట్ వచ్చేసింది. సో మంచి షైనబుల్ ఉంది, లైక్ బుటిక్ లాంటి కలెక్షన్స్.
ఓకే
సో ఇవన్నీ కూడా మంచి మీ షాప్లో కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు.
ఓకే, చూడండి మనకి కాపర్ టైప్ లో కూడా మీకు చూపిస్తున్నా.
ఇది టోటల్ కొంచెం వెడ్డింగ్ పర్పస్లో, సో మనకి పెళ్ళిళ్ళు కూడా హల్దీలో కొంచెం చాలా బాగా వేర్ చేసుకోవచ్చు.
ఓకే, కానీ మెత్తగా ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా స్మూత్గా ఉంది క్లాత్ మాత్రం.
విత్ హెవీ లట్కన్స్ ఈ విధంగా మీకు పూర్తిగా హ్యాండ్ వర్క్ విత్ మీకు పూసల వర్క్తో ఈ విధంగా మీకు మంచి లట్కన్స్ కూడా వచ్చేస్తాయి.
చాలా బాగున్నాయి అసలుకి.
కలర్స్
చూడండి దీంట్లో వచ్చేసి మనకు కలర్ 6 కలర్స్ కాంబో ఉంది. మళ్ళీ దీంట్లో మనకి ఇక్కడ వర్క్ శారీస్ ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ మనకు దీంట్లో వచ్చేసి ఇలా ఉన్నాయి చూడండి.
ఇది మనకి వర్క్ శారీ విత్ సీక్వెన్స్ వర్క్తో మంచిగా మనకి ఏంటంటే ఆర్గంజా టైప్లో చాలా మంచిగా మీకు పఫీగా ఉంటుంది మీకు ఆల్ ఓవర్ శారీ అయితే. ఇది కూడా వర్క్లో
ఓకే చూడండి, ఇది కూడా చూడండి ఎలా ఉందో, సిమ్మర్ క్లాత్ లోనే మనకు చాలా చాలా హైలైట్ లుక్ తో మనకి చాలా బాగుంది.
సింపుల్ క్లాత్,
ఇది కూడా మనకు
సింపుల్ సూపర్ కట్టుకుంటే మాత్రం ఎగ్దమ్ లైట్ వెయిట్, పార్టీ వేర్ కూడా బట్ లైట్ వెయిట్ ఉంది కాబట్టి మీరు ఈజీగా క్యారీ చేసుకోవచ్చు.
చాలా చాలా మళ్ళీ చాలా చాలా మనకి వల్ల ఇంకా మోర్ డిజైన్స్ చూస్తున్నారా, ఇక్కడ నుంచి అక్కడ వరకు టోటల్ మనకు మినిమం మేడం అన్నారు ఎన్ని మేడం, 40,000 కన్నా ఎక్కువ డిజైన్స్ మనకు పర్ణికా ఇండియాలో మనకు ఆరాంగా దొరికేస్తున్నాయి.
ఇవన్నీ 40,000 కన్నా ఎక్కువ డిజైన్స్
మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయాలి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇంకొక మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ మీ చెంతకు తీసుకొస్తాను నేనైతే. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇరు అబ్బా డిజైన్ కూడా
ఇవన్నీ మనకి డైమండ్స్ అంటే సిరోస్కి డైమండ్స్ వచ్చేస్తుంది. ఇది కూడా హెవీగా విధంగా లట్కన్స్ అన్నమాట.
ఓకే లటకన్
సో కొంచెం మేడం లైట్ వెయిట్లో సిల్క్ శారీస్ కావాలంటే మనకి ఇది చాలా బాగుంటాయి.
చూడండి.
మనకి లైట్ వెయిట్ ఉంటుంది అండ్ కొంచెం మీకు ఈ విధంగా బుట్ట కాన్సెప్ట్లో all over sari with simple border ఈ విధంగా.
ఓకే ఓకే చూడండి మనకు అలా కావాలన్నా మనకి ఇంకొకటి కూడా మీరు రామ కలర్ లో కూడా చూడొచ్చు.
ఇది శారీ
ఇది మనకు ఇంకొక బుట్టా టైప్ లో మనకి ఇది కూడా సంథింగ్ డిఫరెంట్ కాన్సెప్ట్ మీద వచ్చేసింది.
కొంచెం బిగ్ బార్డర్ టైప్లో ఈ విధంగా టోటల్ శారీ.
ఇక్కడ చూడండి, ఇది కూడా మనకు వర్క్ శారీ. ఒకదాని మీద ఏ చీర చూపించాలో దీంట్లో నాకు అర్థం కూడా అవ్వట్లేదు మేడం. సూపర్గా ఉన్నాయి శారీస్ మాత్రము, ఏ చీర చూపించాలో అర్థం కానట్టుంది నాకైతే.
అన్ని ఇప్పుడు లేటెస్ట్ కొత్తగా ఎర్రలు అయిపోయాయి కాబట్టి అన్ని కూడా మనకి మాక్సిమం అన్ని మంచి మంచి డిజైన్స్ వచ్చేసాయి కాబట్టి అన్ని కూడా మీరు ఈజీగా సెట్ పర్చేస్ చేసుకోవచ్చు అన్నమాట.
చూడండి మీరు పర్ణికా ఇండియాలో తీసుకున్నారంటే హరాంగా మేడం. మరి వీడియో కాల్లో ఫొటోసా మేడం? ఇవల్ల 40,000 అంటారు కదా.
సో మేడం ఫస్ట్ మీరు వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు, లేదంటే ఒకవేళ ఫస్ట్ టైం ఫొటోస్ పంపిస్తారు.
ఓకే
ఫొటోస్ వచ్చిన తర్వాత మీకు కావాలంటే వీడియో కాల్తో కూడా మీరు చూడొచ్చు.
ఓకే, వీడియో కాల్లో మీరు హ్యాపీగా ఫొటోస్ కావచ్చు, వీడియో కాల్లో కావాలంటే ఏ దాంట్లో అయినా మీకు పంపించేస్తారు. నెక్స్ట్ మళ్ళీ మనం
సో కొంచెం మనకి ఇది వెళ్ళిపోతాము.
ఓకే, మళ్ళీ ఇంకొక నెక్స్ట్ ఇంకో దానికి పోదాం.
ఇది వచ్చేసి కొంచెం మనకి 1000 బుట్ట కాన్సెప్ట్ టైప్లో మీకు ఈ విధంగా మంచిగా సింపుల్ ఎక్దమ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్ సిల్క్లో కాపర్ జరీ కాన్సెప్ట్ టోటల్ శారీ ఈ విధంగా వచ్చేసింది.
చూడండి, కాపర్ జరీ కాన్సెప్ట్లో ఇది దీంట్లో కలర్ చూడొచ్చు మీరు, ఎంత సూపర్ ఉందో కాపర్ జరీ, మస్తు గానం కలర్ వస్తుంది.
ఇందులో కలర్స్ మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేస్తాయి. డార్క్ కలర్స్ ఇది మనకి
ఎందుకంటే చూస్తే బుట్ట కూడా మీకు అర్థమవుతుంది. బుట్ట చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది బుట్ట కూడా చాలా.
ఇది మీకు డార్క్ గ్రీన్, ఈ విధంగా అన్నిటి మీకు డార్క్ కలర్ చార్ట్లో టోటల్ సెట్ అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇవల్ల మిస్ కావద్దండి. ఇలాంటి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్తో మీరు జోడీ కావాలా మీకు. ఇక్కడ మినిమం బడ్జెట్ అయితే ఆల్రెడీ మేడం చెప్పేసింది 15,000 నుంచి 20,000 మీరు తీసుకోవాలని. నెక్స్ట్ ఇంకోటి కూడా.
ఇది మనకి మెరూన్ అండ్ మనకి కొంచెం లైట్ గ్రీన్ కలర్ షేడ్లో ఈ విధంగా మంచి కలర్ కాంబినేషన్. లైక్ మనకి పట్టు సారీ లెక్క ఉంది, మరి లైట్ వెయిట్ పట్టు సారీ చెప్పొచ్చు.
Okay
సో లైట్ wait పట్టు సారీ ఈ విధంగా.
okay ఓకే, లైట్ వెయిట్ పట్టు శారీ మంచిగా ఉంది ఇది కూడా మనకు. నెక్స్ట్ ఇంకోటి కూడా మీకు ఇంకో మోడల్ చూసా, మీకు ఇది కూడా చాలా నచ్చుతుందని నేను అనుకుంటున్నా. చాలా మంది ఇష్టపడే డిజైన్స్ ఇవి కూడా. ఇక్కడ చూడండి మనకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, మనకు ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసి బార్డర్ చూడండి, బార్డర్ కూడా చాలా క్లాస్గా ఉంది బార్డర్ కూడా మనకు. నెక్స్ట్ మేడం ఇంకోటి చూస్తున్నా.
సో ఇది మనకి కొంచెం డార్క్ కలర్లో ఇంకొక శారీ,
ఓకే, డార్క్ కలర్లో మనకు కాపర్ జరీ వచ్చింది.
కాపర్ జరీ విత్ మనకి టోటల్ ఫ్లవర్ ప్యాటర్న్ మనకి మధ్య మధ్య థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇక్కడ చూడొచ్చు మీకు ఆల్రెడీ థ్రెడ్ వర్క్ కనిపిస్తుంది. పూర్తి ఫినిషింగ్తో ఉంటుంది శారీ అయితే. మీకు ఎలాంటి డ్యామేజ్ కానీ ఎట్లాంటిది ఏం లేక పర్ఫెక్ట్గా మీకు ప్రీమియం క్వాలిటీ ప్రొవైడ్ చేస్తుంది.
ఓకే చూడండి, మళ్ళీ మనకు బుట్టి భలే ఉన్నాయి కదా మేడం, ఎంత చిన్నగా ఉన్నాయి.
చిన్న చిన్న బుట్టాస్, కొంతమందికి పెద్దగా నచ్చని వాళ్ళకైతే సింపుల్గా ఉండి కట్టుకుంటే శారీ. లైట్ వెయిట్ కూడా ఉంది కాబట్టి మీరు ఈజీగా క్యారీ చేసుకోవచ్చు.
చాలా హాఫ్ కిలో ఉంటుంది నాకు తెలిసి ఇది, అంతే హాఫే కిలో డిజైన్.
లైట్ వెయిట్ ఈ విధంగా టోటల్ శారీ.
చూడండి మనకు సెలెక్షన్ చేసిన తర్వాత ప్యాకింగ్ అనేది ఇలా అయితే
అక్కడ చూడొచ్చు ఆల్రెడీ ఫొటోస్ అయితే పంపిస్తారు మన ఎగ్జిక్యూటివ్. ఈ విధంగా మీరు కూడా ఫొటోస్ కనుక్కోవచ్చు అండ్ కావాలంటే వీడియో కాల్తో కూడా చూసుకోవచ్చు అన్నమాట.
తీసుకోవచ్చు. భలే ఉన్నాయి మేడం, ఇంకా మస్తు యావి చూపించాలో అర్థం కాక మనకి ఆ లైన్లో పోవాలో కూడా అర్థమవుతలేదు.
ఇవన్నీ టోటల్ శారీస్ సెక్షన్.
ఇంకోటి కూడా మనం వర్క్ శారీలో చూస్తున్నాం. మనం ఇదల్లా బార్డర్ చూడండి, ఇదల్లా కూడా చూడండి ఎంత బాగుంది. జెరీ బార్డర్ కూడా మనకు మస్తుగానే ఉంది అసలుకి.
ఇది టోటల్ మీకు మంచిగా హెవీ కాన్సెప్ట్ టైప్లో మనకి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్లో ఉంది. విత్ ఇది మీకు మల్టిపుల్ కలర్స్తో పూర్తిగా ఎంబ్రాయిడరీ వర్క్. 4 సైడ్స్ మీకు ఈ విధంగా మంచి హెవీ బార్డర్ వచ్చేస్తుంది విత్ జార్జెట్ మెటీరియల్లో.
దీంట్లో చూడండి మీకు ఒకటి బాగా అర్థమైంది. అలా ఒకటి మేడం చూపిస్తుంటే ఒకటి నేను చూపిస్తున్నా, దాంట్లో కూడా ఆడొకటి ఆడొకటి తీసుకొస్తున్నాం. ఇంకోటి కూడా చూడండి ఎంత బాగుంది ఫినిషింగ్, జెరీ వర్క్ వచ్చేసి మనకు. అండ్ దీంట్లో మనకు కాపర్ ఉంది అండ్ మనకు సిల్వర్ ఉంది, రెండు కలర్ కాంబినేషన్తో ఫినిషింగ్ టచ్ కూడా super super light weight and super shimmer cloth లో మనకు మళ్ళీ దీంట్లో జార్జెట్ కలిసింది. అంత బ్యూటిఫుల్ కలెక్షన్. పిక్ కూడా చూడొచ్చు మీరు ఎంత సూపర్గా ఉందో.
ఇది మనకు వచ్చేసి మంచి బనారసి కాన్సెప్ట్లో విత్ మనకి మంచి సాఫ్ట్ సిల్క్ శారీ అండి. సో చూడొచ్చు మీకు టోటల్ బుట్టా కాన్సెప్ట్లో వచ్చేసింది. సో ఇప్పుడు నేను చూపిస్తే కొంచెం కలర్ చార్ట్. సో ఇక్కడ చూడండి మీకు అన్ని కూడా డార్క్ కలర్లో ఈ విధంగా మీకు అన్ని కూడా ప్రాపర్ చార్ట్ 1 2 3 4, ఇది అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మీకు ప్రాపర్ సెట్ ఉంటుంది. 8 పీసెస్ ప్రాపర్ సెట్ ఉంది అనమాట.
Okay, 8 pieces proper set.
proper set 8 పీసులు. ఎనిమిది మీకు లైట్ అండ్ కొంచెం డార్క్ కలర్ షేడ్లో ఈ విధంగా ప్రాపర్ సెట్ వచ్చేసింది.
Okay, next మళ్ళీ మనము ఇప్పుడు బాగా బార్డర్ లెస్, బార్డర్లో చిన్నగా మనకు ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది.
బార్డర్లెస్.
మీకు ఒకటి చూపిస్తా, మీకు చూపిస్తే అర్థమవుతుంది. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇప్పుడు బాగా ట్రెండీగా వచ్చేసింది. ఇదైతే మనకు ఒక నెమలి వచ్చేసింది, బార్డర్ మొత్తం ప్లెయిన్ వచ్చేసింది, బుట్ట చిన్న బుట్టాలు వచ్చేసినాయి, పైన కూడా ఇలా ఇలా ఇప్పుడు ట్రెండీగా వచ్చింది న్యూ మోడల్ ఇది. అలా మనకు చాలా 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 ఇది మొత్తం కాపర్తో ఉండేది. క్లాత్ మాత్రం మీరు పట్టు చీర షాప్లో పోతే ఇది 30,000కి తక్కువ ఇయ్యరు. కానీ ఇది చెప్తున్నా అంటే అర్థం చేసుకోరు మీకు. మళ్ళీ నెక్స్ట్
నెక్స్ట్ పీస్ ఇక్కడ ఎక్దమ్ లైట్ వెయిట్లో మనకి ఇది సిల్క్లో ఇంకొక వెరైటీ. మీకు టోటల్ మంచిగా ఎలిగెంట్ లుక్ మనకి మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ ఈ విధంగా మీకు గోల్డ్ జరీలో వచ్చేసింది అనమాట. టోటల్ ఈ విధంగా శారీ అయితే. అండ్ మొత్తం మనకి ఇది మంచి light weight and dark colour shade ఈ విధంగా టోటల్ శారీ. నెక్స్ట్ కొంచెం వర్క్ శారీ
చూడండి, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం వర్క్ శారీ వచ్చింది మన చేతికి. ఒక్కొక్కటి ఒక్కొక్క రంగా చూడండి, మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఈ మోర్ డిజైన్స్ మనం 40,000 డిజైన్లు ఒకటే వీడియోలో కావాలంటే కాదులే, కానీ మా వాళ్ళు ఫోన్ చేస్తారు. ఇంకా వీడికే లెంత్ వీడియో అయితే ఫుల్ కాదు, ఆడి వరకు మా ఇద్దరం చూపించుకుంటూ వచ్చిన
అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసాం ఆల్రెడీ.
ఆడొకటి ఆడొకటి మళ్ళా లైన్ కూడా ఆడొకటి ఆడొకటి చూపించింది అసలుకి. బట్ మేడం మన వాళ్ళకి మీరు ఏమైనా చెప్పాలి అంటే ఒకసారి చెప్పండి.
సో తప్పకుండా ఫస్ట్ టైం అయితే తప్పకుండా వచ్చి విజిట్ చేసేసుకోండి. దగ్గరే ఉంటే మనకి సూరత్ స్టేషన్ ఒక 5 మినిట్స్ పడుతుంది. ఢిల్లీ గేట్ దగ్గర శ్రీ కుబేర్జీ టెక్స్టైల్ పార్క్లో F tower కాబట్టి మీరు హ్యాపీగా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, పిక్ అండ్ డ్రాప్ ఉంటుంది కాబట్టి లాంగ్వేజ్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు. హ్యాపీగా రండి. ఒక 15 to ఒక 20,000 ఆర్డర్ చేయాలి. No single piece, only set wise మాత్రం పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫెస్టివల్ కాబట్టి కొత్తగా షాప్ తప్పకుండా స్టాక్ కూడా మీ షాప్లో యాడ్ చేసుకోండి. ఇక్కడ నుంచి తక్కువ రేట్లో అండ్ మంచి మార్జిన్ పెట్టుకుని సేల్ చేయొచ్చు.
Okay, thank you so much madam.
Thank you madam.
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ మీ సొంతము పర్ణికా ఇండియా అంటేనే బెస్ట్ క్వాలిటీ ఉంటాయి, డిజైన్స్ కూడా మోర్ ఉంటాయి, కళ్ళు మాత్రమే సరిపోతాయని చెప్పేసిన కదా. రేట్ మీరు మాత్రం చెప్తా, రేట్ పెట్టండి, క్వాలిటీ పెట్టండి అని చెప్తా ఖచ్చితంగా. వీడియో పైన నెంబర్ కాల్ చేయలేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ SUNITA DHARUR. Bye friends, please bye.